ఘనంగా వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భారీ అన్నప్రసాద వితరణ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అశ్వారావుపేట రోడ్లో గల శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిలో ఈ రోజు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చి అన్నప్రసాదములు స్వీకరించారని కమిటీ సభ్యులు తెలిపారు. స్వామివారికి నైవేద్యంగా రెండు రకాల కూరలు, గోంగూర, ఆవకాయ, సాంబార్ అన్నప్రసాదం నైవేద్యంగా సమర్పించామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వితరణకు కూరగాయలు మొత్తం కాకర్ల కార్తీక్ సమకూర్చగా, భక్తాంజనేయ స్వీట్స్ వారు 15 కేజీల బూందీని సమర్పించారని, కోట సత్తమ్మ ఫ్యాన్సీ వారు కాసర వెంకటరెడ్డి, కొమ్మసాని వెంకటరెడ్డి, కొమ్మసాని ప్రసాద్ రెడ్డి, పాలడుగుల వెంకట సురేష్ 65 లీటర్ల పెరుగు సమకూర్చగా, శీలా ఉమామహేశ్వరి 50 కేజీల రైస్, త్రివేణి జంక్షన్లో ఉన్న సంధ్యా వాటర్ ప్లాంట్ వారు 600 లీటర్ల కూలింగ్ వాటర్ అందజేశారని కమిటీ సభ్యులు అన్నారు. సుమారు 1300 మంది భక్తులు అన్నప్రసాదములు స్వీకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఈ కమిటీ వారికి మరియు సేవకు సహకరించే వారికి మరియు ద్రవ్య సహకారం అందించిన వారికి, కావలసిన సామగ్రిని అందించిన వారిని ఎల్లప్పుడూ ఆ స్వామివారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధన ధాన్యాలతో కాపాడాలని వేడుకున్నామని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యులు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్మసాని రవీందర్ రెడ్డి, కల్లూరి మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సేదరాల శ్రీనివాస్, వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ కృష్ణ, భక్తాంజనేయ స్వీట్ షాప్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జరగండి, పర్వాలేదు. అన్నయ్య, తమ్ముడు, చెల్లి, అవినాభావ సంబంధాలు. ఇలా పక్క జరగండి. భద్రం బాబాయ్ గారండి కూరగాయలు ఇచ్చిందే కాక పెరుగు బకెట్. ఒక్క 2 నిమిషాలు. పాపం పెద్దవాళ్ళు కదా, ఆడవాళ్ళు, ముసలోళ్ళు పంపించేశాక మనం చేద్దాం. భద్రం బాబాయ్ గారు పెరుగు బకెట్ ఒకటి రాశారండి, ధన్యవాదాలండి. కూరగాయలు కూరగాయలు ఇస్తున్నారు.